ఎక్కడ మనకు ఎడకుకోమంటున్నావు?
నువ్వు వెనక కూర్చుంటే వెనక రాలి పడతావు, ముంగట కూర్చుంటే ముంగటి పని రాలుతాయి. ముంగట వాడి ఏటు అటు ఇటు కాకుండా నన్ను నడిపించే మీద కూర్చో.
ఏయ్,
నేను ఎటు అంటకుండా తీసుకుపోతాను నీ.
నువ్వు ఇంకా గుర్రం మీద నడిపిస్తున్నావు కాబట్టి నడిపించే కాడ, నడిపించే కాడ కూకోమనాలి.
నడిపించే కాడ నువ్వు. నింకా అన్న నింకేడనుకున్నావు.
నడిపించండి.
నడిపించన్నా ఇక సాటి చేస్తాను మరి ఇక.
తోలండి.
తోలు నేను కలుపుతా.
ఆహా, ఎప్పుడు మనం ఇంకా గుర్రం మీద మనకి కొలువు తీరి ఎలా వెళుతున్నాం?
ఎలా?
రామయ్యోడు రామ రామ రామ, మా రామయ్యోడు రామ రామ రామ, మా ఒక్క యావిడ ఎల్లేదాము, ఆ రెండు మూడుగా ఐదు యావిడ, మా పాయక 12 యావిడ, రథం మీదగా కొలువు తీరి రయ్యు రయ్యున వెళ్ళేదాము రామ, అమ్మా రయ్యు రయ్యున వెళ్ళేదాము రఘు రామ.
ఏయ్, హలో హలో,
ఏమిటిరా?
ఆ గుండయ్యా, హలో ఉండ్రపోడా, హలో.
ఏయ్ బాగుండండి.
ఎవరు? నువ్వారు తమ్ముడా? నువ్వేనా? ఏమైందిరా, ఎందుకు చేసినావు? సీకినేళ్ళు లేదురా ఇక్కడ, సీకినేళ్ళు లేదు,
ఫోన్ వచ్చింది దానికి.
సీకినేళ్ళు లేదురా తమ్ముడా, నడిపోడా. పెండబందులో దిగు ఒకసారి. వర్షం పడుతుంది అక్కడ, పుల్లు పడుతుందా? అట్లయితే పెంటబంద జవ జవ అయి ఉంటుంది, అలా దిగు ఒకసారి, మొక్కలు మన దిగబడుతుంది, దిగు. దిగినావా? అబ్బని బాధ్యత మెడకబట్టి దిగినావా? ఏం చేసిండు చిన్న తమ్ముడు? ఏం చేసిండు చెప్పు, చెప్పురా నడిపి తమ్ముడా. అరే గంత పని చేసిండు. నానమ్మ, నానమ్మ ఏమైందిరా? అగో ఫోన్ వస్తా మళ్ళీ వస్తుందిరా, మళ్ళా బిజీ అంటాను, బిజీ అంటాను నాకు. హలో నానమ్మకి ఏమైందిరా?
లేదు.
డెలివరీ అయిందా? పోనీ బాంచను, తాత చచ్చిపోయి 20 సంవత్సరాలు అయితే గిప్పుడు దానికి గర్భం ఎట్లయిందిరా? అది ఎట్లా పుడతాడు కొడుకు? దానికేం పోగాలం? మరి అయితే కొడుకే పుట్టిండుగా, ఏం కాదు. కానీ మరి చిన్న తమ్ముడా, చిన్న తమ్ముడు, అరే అందుకే చెప్పిన ముసల్దానా నైట్ బ్యాలెన్స్ చేసుకోకే. నైట్ బ్యాలెన్స్ చేసుకుంటే ఆ చిన్న పోరడు చిన్నోడు కాదు, నీ చిన్న మనవడు. ఆడెప్పటికి ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి నిన్ను గంగల కలిపిండా. ఐదవనగా నానమ్మ కీరా. హలో, నానమ్మ నువ్వేనా? ఏమైందే పోరి? ఓ నానమ్మ పోరి, అయ్యి ఎందుకు ఎడతాను, ఎక్కి ఎక్కి ఎడతాను?
కొడుకే కదా. ఏం గతి, కొడుకైనా కొంత కట్నం వస్తుంది, బిడ్డ అయితేనే కొంత కట్నం పోవు. నువ్వు భయపడకు. అప్పుడప్పుడు 100 రూపాయలు ఇచ్చేది ముసలి పాపం, దాంతో మంచిగా మాట్లాడు రెండు ముచ్చాడు.
ఏంటి?
సరే కానీ వచ్చినాక నా ఇంటికి కళ్ళకి ఇచ్చావు నాకు. కానీ మరి పోరడు ఎన్ని కిలోలు పుట్టిండు? వాపోని బాంచను 18 కిలోల, 18 కిలోల పోరడు. అబ్బా, మరి నార్మల్ అయిందా పెద్ద ఆపరేషన్ అయిందా? నార్మల్ అయిందా? నువ్వే భయించదు బాపమ్మ, నువ్వు కడక తిన్న బలవు పోరని కనమంటే 18 కిలోలు అంటే ఏంది చిన్న మామూలు పని అది?
ఏయ్, వద్దు.
ఆగుర పొడ సీక్నీళ్ళు మళ్ళా సీక్నీళ్ళు.
ఏ సిగ్నల్,
అరే వేటలాడచ్చే వరకు
ఏ ఏట్లాడ వచ్చాము, నువ్వు ఫోన్ మాట్లాడుకుంటే ఇట్లా ఇష్టం వేస్తున్నావు.
హలో హలో, నేను ఇప్పుడు రాజు కొలినే ఉంటుంది.
ఏ రాజు కొలువులో ఉన్నాను.
ఆ రాజు కొలువులున్నా. ఇగో నానమ్మ, డెలివరీ బట్టలను పక్కకు పెట్టి వాయించే 15 రోజులకు నేను అత్త ఆ బట్టలు నేను పిండితే నేను లంజరాని కొడుకును నేను చిన్న
నువ్వు
సంజయరాని చిన్న కొడుకు నేను ఏందనుకుంటాను.
నువ్వు నువ్వు మొగోని పో.
అయ్యా పోయింది సిగ్గు.
సిగ్నల్ వెళ్ళదా? వెళ్ళండి ఇక.
వెళ్దామా? అప్ప వచ్చినాం. ఇక కొట్టు
రథం దూరా నీకు వెళ్దాం. ఎప్పుడు ఇంకా నేను తుప్పులు కారు పెద్ద యంత్రం ఉన్న స్థలానికి చేరవచ్చాము.
కొట్టు.
ఎడుస్తున్న కారండ అడవి, పిట్ట చూడని పిరికి వలము, గద్ద చూడని పెద్ద అడవికి చేరవచ్చాము. అయినా ఈ అడవిలో మనంగా ఇలా మనగా వేటలాడుతున్నాం.
ఆడు
పట్టి బాణ సమెత్తు పెట్టి, పట్టి బాణ సమెత్తు పెట్టి, కలకల పోయే గంధమే కలవు గుత్తలోలగా కూలబట్టదా. పట్టి బాణ సమెత్తు పెట్టి, పట్టి బాణ సమెత్తు పెట్టి, ఆ తుప్పులానిగా కొట్టి, మనబోతులా కొట్టి, కంచులానిగా కొట్టి, పట్టి బాణ సమెత్తు పెట్టి, పట్టి బాణ సమెత్తు పెట్టి. నేను వేట్లాడవనంగా అలసిపోయాను.
నేను కొట్టుకుంటా ఇక.
నువ్వు కొడతావా?
నువ్వు పెట్టినావా నేను కొడతా.
కొట్టండి. అవును
ఇక నువ్వు ఆడ చెట్టు కింద ఉండి చూడు, అలసిపోయినావు నువ్వు.
అవును.
మరి నేను ఎలా కొడుతున్నాను?
అవునయ్యా.
పట్టి బాణ సామెత్తు పెట్టి, పట్టి బాణ సామెత్తు పెట్టి,
ఆ పట్టి బాణ సమెత్తు పెట్టి,
నేను తుమ్ము పోసి దుక్కుల కొట్టరా, తుమ్ము పోసి దుక్కుల కొట్టరా, మన్ను పోసి మన మోతుల కొట్టరా, కారం పెట్టి కంసుల కొట్టరా, కారం పెట్టి కంసుల కొట్టరా, నువ్వు కొట్టి మన మూలగొట్టెరా.
తుమ్ము పోసి దుప్పుల కొట్టదా, తుమ్ము పోసి దుప్పుల కొట్టదా, మన్ను పోసి మన పోతుల కొట్టదా, కారం పెట్టి కంచుల కొట్టదా, కారం పెట్టి
ముక్కు శివుడు మూలగొట్టెరా.
మూలగొట్టెరా.
ఓ రాజుగా పడ్డదిరా. ఓ రాజన్న
ఏయ్! ఏయ్!
పోతంద్ర పోతంద్ర.
ఏమిటిరా అది?
ఓ ఆగురా, ఆగురా, ఆగురా. అబ్బని
రే పోనీయకు, గట్టిగా పట్టు.
పడ్డది.
ఏమిటిది అది? ఏమిటిది కొట్టావు?
అరే పెద్దది.
అది పెద్దది ఏమిటిది?
పెద్దదే.
దాని పేరు లేదా?
దాని ముక్కు 3 సంవత్సరాలు తింటావు.
అబ్బా, అంత పెద్దదా?
దాని నాలుకే 4 సంవత్సరాలు తింటావు.
అమ్మా,
దాని ముక్కు పోయి ముత్తారం కాడ ఆడతాను.
ఇక్కడ ఇక్కడ
మా ముత్తారం కాడ.
ఈ ఎవరి పిల్ల ముత్తర కాడ?
అక్కడ ఆడతాను.
అబ్బా, బాగా దూరం ఉన్నది.
దీని నడుము పోయి నాగారాన్ని ఆడతాను.
ఏ వేలుపుకుంటే నాగారం. అవును,
దీని కాలు పోయి కాళేశ్వరం కాడ ఆడతాను.
అబ్బా, కాళేశ్వరం కాడ
దీని తోక 90 ఆమడని ఆడుతాను.
అంత పెద్దది.
దీని నడుము 4 సంవత్సరాలు తినచ్చు.
అబ్బా
దీని తోక 9 సంవత్సరాలు తినచ్చు.
అబ్బా, నువ్వు మగోని ఎంత పెద్దగా పెట్టినావు.
ఆహా, నేను మొగోని బాంచను, ఎందుకంటే పెద్దది
ఏమిటిది అది? దాని పేరు లేదా?
పెద్దదే పెద్దది.
ఏమిటిది అది? ఏది దుప్ప?
కాదు, దాని తమ్ముడు, దాని ఏపురాలు, దాని మేనమామ, దాని చిన్నన్న, కుందేలు కదా దాని అమ్మమ్మ, అది కాదు దాని బావ, దాని బావ తమ్ముడు.
ఏది మెకమా? ఏది పెద్ద పులా? గుడ్డేలుగా? ఏది కుందేలా? బుడువా? ఏ అడిగి పందా? అంటే ఉడతనా?
ఉడత కాదే దాని ఏపుడు, అది కాదు దాని అక్క ఏపురాలు.
ఊరవందా? ఇంకేమిటిది అది? అంతకన్నా పెద్దదా?
పెద్దది.
అబ్బా, మేకం.
నీ ముఖం కాదు.
ఏ నా ముఖం కాదురా, మేకము.
కాదు, అది కూడా కాదు బాంచన్.
ఇంకేమిటిది మరి?
ఏమిటంటే ఆరుగాలది బోడుగుద్దది, అది ఆరుగాలది బోడుగుద్దది, అది ఆకాశం పోయి వస్తుంది, ఆకాశం పోయి వస్తుంది, దొడ్డికి పోతే గుయి గుయి తిరిగే
ఏ ఈగలు కొట్టినవాడు మగవాడవా నువ్వు?
ఈగా.
ఈగలు కొడతావారా నువ్వు ఎక్కడన్నా?
నువ్వు కొట్టినావు, దుప్పులో కొట్టినావు, మెకాన కొట్టినావు, కనుసులు కొట్టినావు, ఇవన్నీ కొట్టినావు.
అవును,
అంత పెద్ద ఇట్లా సూటు పెట్టి కొట్టినావు.
అవును.
ఈగలు కొట్టిన మొగాడు ఉన్నాడు. ఆ బెంచ్ ఎంత సూటు ఉంటే ఈగలు కొట్టావు.